మిత్రమా, ఫైనల్ చూడండి, సర్వ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఒక గిన్నెలో వేసుకొని జునుములు వంకాయ కర్రీ మాట. హెల్త్కి చాలా మంచిది, మీరు ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఏ టైంలో ఏదేది యాడ్ చేస్తున్నా మీకు తెలుస్తుంది, స్కిప్ చేస్తే మీకు తెలియదు కదా మిత్రమా. విధంగా కోసుకొని పక్కన ఉంచుకోండి చిన్న చిన్న ముక్కల కింద. తర్వాత టమాటాలని గుండగా కోసుకొని ఉంచుకోండి. తర్వాత ఉల్లిపాయలను కూడా, తర్వాత పచ్చిమిర్చి తీసుకోండి నాలుగు, తర్వాత కొత్తిమీర తీసుకోండి, అలాగే అల్లం వెల్లుల్లి తురుము తీసుకోండి. ఇప్పుడు ప్రొసీజర్ చెప్తాను, వంటలోకి ఎంటర్ అవుదాం, ఓకేనా? ఫస్ట్ వీడియో చూసే ముందు లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన నాకు. ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ మీద ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు టమాటా యాడ్ చేయాలి. చూడండి, వాటిని లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి తురుము తీసుకుని అది కూడా యాడ్ చేద్దాం. పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాం. చిన్న పసుపు యాడ్ చేద్దాం చూడండి. కలుపుకుందాం. ఫ్రెండ్స్, బాగా మగ్గడానికి వేగంగా వేగుతుంది. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, ఒక స్పూన్ చిన్న స్పూన్తో వేగంగా వేగుతుంది అన్నమాట. ఉప్పు వేసి ఉంచుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత కప్పు తీద్దాం. కప్పు తీసిన తర్వాత కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయలు యాడ్ చేద్దాం చూడండి. కోసుకుని ఉంచుకున్నాం కదా, పక్కన తీసుకొని. ఈ కర్రీ ఎవరికైనా రాకపోతే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, చూసి ట్రై చేసి నాకు కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి కింద మీదకి వాటిని. ఉల్లిపాయలు వేసాం కదా, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయలు తురుము. కప్పు కప్పు వేసి ఉంచుదాం ఓ రెండు నిమిషాలు. ఫ్రెండ్స్, కప్పు తీద్దాం. ఇప్పుడు ఒకసారి కలుపుదాం. ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోస్లో మీకు బఠానీతో మూడు రకాల వంటలు పెట్టాను మీకు. గారెలు, బఠానీ కర్రీ, తర్వాత గారెలు కూర. ఆ వీడియో చూడకపోతే చూడండి. అలాగే చాలా చాలా మంచి రకాల వంటలు పెట్టాను నా వీడియోస్లో. ఇప్పుడు టమాటా యాడ్ చేద్దాం చూడండి.
నేను మా అమ్మగారు కలిపి చేస్తున్నాం వంటలే. నేను మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుందాం, ఒక స్పూను. ఆ చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు పడ్డది, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేస్తే చాలు. ఇప్పుడు కప్పు వేసి ఉంచుదాం ఒక రెండు నిమిషాలు. ఫ్రెండ్స్, కప్పు తీసాం. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మొత్తం అంతా. ఇప్పుడు జునుములు ఇప్పుడు యాడ్ చేయాలి ఈ స్టేజ్కి వచ్చాక చూపిస్తాను చూడండి. చూసారా, హెల్త్కి చాలా మంచిదండి. ఇంతకుముందు మీరు ఎవరైనా వీడియో నా ప్లేలిస్ట్లో వీడియోస్ చూడకపోతే రాజ్మా కర్రీ చేశాను, అది చాలా మంచి కర్రీ హెల్త్కి. చాలా మనకి చికెన్ కంటే ఎక్కువ అందులో ప్రోటీను, కార్బోహైడ్రేట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట వీటిలో. మనకి ఏజెన్సీ ఏరియాలో వాళ్ళు ఎందుకు స్ట్రాంగ్ ఉంటారు తెలుసా? ఇలాంటివన్నీ తినడం వల్లే. దుంప జాతులు, చిక్కుడు జాతి పిక్కలు ఇవన్నీ ఎక్కువ తింటారు వాళ్ళు. తినడం వల్ల వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ షేర్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నన్ను సపోర్ట్ చేయడానికి. ఇప్పుడు మనం కారం ఒక స్పూన్ యాడ్ చేద్దాం చూడండి. చూసారా, కారం ఒక స్పూన్ యాడ్ చేసాం పెద్ద స్పూన్తోని. ఇప్పుడు ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూన్ యాడ్ చేద్దాం. ఇవన్నీ టేస్ట్ కోసం అన్నమాట. గరం మసాలా చిన్నది యాడ్ చేద్దాం కొద్దిగా, చిన్న స్పూన్తో హాఫ్. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకుందాం మిశ్రమాన్ని. మనం వేసిన గరం మసాలా, కారం, ధనియాల జీలకర్ర పొడి. ఓకేనా మిత్రమా? మిత్రమా, నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుద్ది. హెల్త్కి కూడా చాలా మంచిది జునుములు కర్రీ, వంకాయ జునుములు. ఇలాగే మీ ముందుకి హెల్త్కి ఉపయోగపడిన మంచి వంటలు అవన్నీ చేసి చూపిస్తూ ఉంటాం. పాతకాలం నా కంటెంట్ అదే కదా, మంచి ప్రదేశాలు మంచి వంటలు పరిచయం చేయడం నా ఛానల్ మెయిన్ ఉద్దేశం. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం టూ ఫిఫ్టీ ఎంఎల్ చూడండి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి చూడండి. మొత్తం అంతా కింద నుంచి పై వరకు ఒకసారి గరిటెతో మొత్తం అంతా కలపండి. ఆ టమాటా, ఉల్లిపాయ, మనం వేసిన కారం, ఉప్పు, ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా అంతా కలుస్తుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలాగే నేను మంచి మంచి దేవాలయాల వీడియోస్ కూడా ఉన్నాయి నా ఛానల్లో. నా ఛానల్ నేమ్ mana yaswanth. ఇప్పుడు మనం కప్పేసి ఉంచుదాం ఒక రెండు నిమిషాలు. అప్పుడు కర్రీ రెడీ అయిపోద్ది. మీకు ఫైనల్ స్టేజ్ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, కర్రీ రెడీ అయిపోయింది, చూపిస్తాను మీకు. చూసారా? ఇప్పుడు మనం ఒక నిమిషం ఉండి స్టవ్ ఆపేసేయడమే. ఫైనల్ అవుట్పుట్ సర్వ్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? ఫ్రెండ్స్, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసారనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాది ఒకటే రిక్వెస్ట్, మేము చాలా కష్టపడి ఈ కంటెంట్ మీకోసం తీస్తున్నాను. నాకు అనలిటిక్స్లో చూస్తే సెవెంటీ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు చాలామంది. కానీ మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేసి చూడండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాగే మంచి మంచి videos, travel videos, cooking videos మేము తీసుకొస్తాను. నన్ను సపోర్ట్ చేయాల్సింది కోరుచున్నాను మిత్రమా. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయించండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.